ఈ సభకు అధ్యక్షత వహిస్తూ నిర్వహిస్తున్న సభాధ్యక్షులు తమ్ముడు గుడిపెల్లి నిరంజన్, ఇంతకుముందే కీలకోపన్యాసం చేసిన అన్న ఆచార్య దార్ల వెంకటేశ్వరరావు, ఈ రెండు పుస్తకాలని ఆవిష్కరించడానికి ఒక సందర్భాన్ని సృష్టించిన పెద్దన్న సంగిశెట్టి సీనన్న, ఇతర మిత్రులందరికీ పేరు పేరున జై భీమ్. ఈ పుస్తకాన్ని మళ్ళొక్కసారి మీ ముందు చూయిస్తూ, ఇంతకుముందు ఇంగులం అనే ఒక పుస్తకం తీసుకొచ్చాడు అన్న, ఇంగులం. ఇప్పుడు ఇమానం తీసుకొచ్చాడు. ఈ పదాలు ఎక్కువగా మా జిల్లాలో వాడతాం మేము. ఈ రెండు పుస్తకాల పదాలు చూస్తే, శీర్షికలు చూస్తే మనకు అర్థమవుతుంది అంటే ఎందుకు ఇంత కాన్సన్ట్రేట్ చేసి ఈ పదాలే శీర్షికలు పుస్తకాలకు పెడుతున్నాడు అనేది. అందరికీ అర్థమయ్యే, అంటే అందరికీ అని అంటే ఆంధ్ర ప్రాంతం వాళ్ళకు కూడా ఒక శీర్షిక పెడితే పుస్తకం అందరిలోకి వెళ్ళాలి కదా, విషయం అందరిలోకి వెళ్ళాలి కదా అని అనుకొని ఏదైతే వ్యవహారిక భాష ఉంటుందో, పుస్తక భాష ఏదైతే ఉంటుందో ఆ భాషని పుస్తకాలకు శీర్షికలకు పెట్టడం చూస్తాం. కానీ దానికి భిన్నంగా ఇలాంటి శీర్షికల్ని ముందుకు తీసుకొస్తున్నాడు ఆయన మొదటి నుంచి కూడా, ఇప్పుడే కాదు. ప్రారంభంలో తెలంగాణ అస్తిత్వ నేపథ్యంలో తెలంగాణ భాషకు సంబంధించిన పదాలని శీర్షికలుగా పెట్టాడు. సంకలనాలు తీసుకొచ్చిన లేదా ఆయన రాసిన పుస్తకాలైనా, ఇప్పుడు దళిత జీవితానికి సంబంధించిన పుస్తకాలు వచ్చినప్పుడు వారి జీవితంలో ప్రధానంగా వాడే ఆ భాషా పదాలనే పుస్తకాలకి పేర్లుగా పెడుతున్నాడు. సరే, ఇందులో చాలామంది గురించి చాలా విస్తృతంగా రాసి ఉన్నాడు. ఈ వ్యక్తుల పేర్లు మనం విని లేము ఎప్పుడు. ఇప్పుడు ఈ పుస్తకం ద్వారా తెలుసుకుంటాం. సాహిత్య ప్రపంచంలోకి వస్తుంది ఈ పుస్తకం. చరిత్ర పరిశోధకులకు కూడా ఇది ఒక ఆకర గ్రంథంగా ఉంటుంది. దళితుల చరిత్ర, సంస్కృతి, సాహిత్యం ఇవాళ అంశం ఇది. పునర్మూల్యాంకనం, పూరించాల్సిన ఖాళీలు. ఈ ఖాళీ పూరించడం మొదలుపెట్టాడు ఈయన సంగిశెట్టి సీనన్న. పునర్మూల్యాంకనం చేసే పని మొదలుపెట్టాడు. పునర్మూల్యాంకనం ఏం చేస్తున్నాడు అంటే, ఇప్పటి వరకు ప్రధాన స్రవంతి చరిత్ర, ప్రధాన స్రవంతి సాహిత్యం ఈ కింది వర్గాలను పట్టించుకోలేదు, ముఖ్యంగా దళితుల గురించి రాయలేదు.
ఆ ఖాళీ ఏర్పడి ఉంది గనక, ఖాళీ ఉంది ఉంది అనుకుంటా కూర్చుంటే సరిపోదు గనక ఖాళీని పూరించాలంటే మనమే రాయాలి. అందుకోసం ఖాళీని పూరిస్తున్నాడు. ఈ పుస్తకం గురించి ఈ నాలుగు మాటలు చెబుతూ ఇవాల్టి సందర్భంలో దళిత సాహిత్యం గురించి, చరిత్ర సంస్కృతి గురించి తొంభయో దశకం మేము యూనివర్సిటీకి వచ్చిన కొత్తలో చాలా విస్తృతమైన చర్చలు జరుగుతూ ఉండేవి. ఖాళీల పూరింపు గురించి ఇవాళ మనం ఏదైతే ఈ అంశం పెట్టుకున్నామో ఇదే అంశం మీద బొజ్జ తారకం గారు కారం చెడుకు ఇరవై ఐదేళ్ల సందర్భంగా హిమాయత్ నగర్లో ఒక రెండు రోజుల పెద్ద సభ చేశారు. ప్రెస్ క్లబ్లో నిరంతరం సభలు జరుగుతూ ఉండేవి. దార్లన్న, కోయి కోటేశన్న సెంట్రల్ యూనివర్సిటీస్లో చదువుతూ ఉన్న రోజులు, మేము ఇక్కడ ఉస్మానియా యూనివర్సిటీస్లో యూనివర్సిటీలో ఉన్నప్పుడు, నేను అప్పుడు డిగ్రీ నిజాం కాలేజీలో డిగ్రీ చదువుతున్నా. రోజు సాయంత్రం అయిందంటే press club, Basheerbagh press club, Sundarayya Vignana Kendram. ఆనాటికి సుందరయ్య విజ్ఞాన కేంద్రం అంత ప్రచారం లేదు, ఏదైనా బషీర్బాగ్ ప్రెస్ క్లబ్బే. చాలా విస్తృతమైన పునర్మూల్యాంకనాలు జరుగుతూ ఉండేది. మద్దూరి నగేష్ బాబు గారు, పైడి తెరేష్ బాబు గారు, కత్తి పద్మారావు గారు, ఒకవైపు వేదిక మీద కంచె ఐలయ్య గారు, మరోవైపు ఎస్వి సత్యనారాయణ గారు, వరవరరావు గారు, ఇటు దళిత శిబిరం, విప్లవ శిబిరం, అభ్యుదయ శిబిరం. ఖాళీలు మీరు ఏం ఖాళీలు పూరించలేకపోయారని వీళ్ళు అంటే, ఏమి పూరించాము ఏం పూరించలేకపోయామని వాళ్ళు అంటే, చర్చ ఎట్లుండేదంటే సభ రెండు భాగాలు విడిపోయేది. అక్కడ ఆ ప్రెస్ క్లబ్లో ఇట్లా మధ్యలో గ్యాప్ ఉంటే ఇటువైపు లెఫ్ట్, ఇటువైపు దళిత్ అన్నట్లు విడిపోతూ ఉండేది. సో మేము అట్లా ఎదిగొచ్చాం, అట్లాంటి చర్చల నుంచి ఎదిగొచ్చాం. సారవంతమైన చర్చలు అవి. ఇవాళ ఏవి చర్చలేవి? ఇంతకుముందు స్కై స్కైబాబు అన్నది నిజమే కదా, ఎవరికి వాళ్ళని రాసుకుంటున్నారు, కానీ సామూహిక ఉమ్మడి కృషి లేదు, ఉమ్మడి చర్చ లేదు. లేకపోవటం మూలం కూడా ఏమైందంటే పార్లమెంటరీ పార్టీలు లేదా లెఫ్ట్ ప్రేమతో మనం విమర్శ పెట్టే లెఫ్ట్ పార్టీలు, రె రెవల్యూషనరీ పార్టీలు వాళ్ళు కూడా పట్టించుకోకుండా అయిపోయారు. ఎందుకంటే ఇక్కడ చర్చ లేదు కదా. అంటే చర్చ ఎంత తీవ్రంగా ఉంటుందో పట్టింపు కూడా అట్లే ఉంటుంది. నేను అటు గమనిస్తున్నా, ఇటు గమనిస్తున్నా, లెఫ్ట్ రెవల్యూషనరీ శిబిరం, లెఫ్ట్ శిబిరం, ఇటు దళిత శిబిరం, మూడు వైపులా చూస్తే ఒకప్పుడు ఉన్న పట్టింపు ఇప్పుడు ఆ శిబిరాల్లో లేదు. ఎందుకు లేదంటే ఇక్కడ ప్రశ్న లేదు కనుక.
అందుకోసమే ఒక ముప్పై నలభై ఏళ్ళు సాహిత్యం రాసిన తర్వాత మళ్ళీ ఒక్కసారి నిలకడగా నిలబడి మనం చూసుకుంటే, పునర్మూల్యాంకనం చేసుకుంటే ఎక్కడ ఖాళీ ఏర్పడిందో దాన్ని ఎట్లా పూరించాలనో అర్థమవుతుంది. ఎప్పుడైనా సరే సాహిత్యం గట్టిగా నిలబడాలంటే, అది ప్రభావం వేయాలంటే విమర్శ ప్రధాన పాత్ర వహిస్తుంది. ప్రధాన పాత్ర విమర్శ వహిస్తుంది. అది శ్రీశ్రీ అయినా, కృష్ణశాస్త్రి అయినా, శివసాగర్ అయినా, గద్దరైనా, వట్టికోట ఆళ్వార్ స్వామి అయినా, సుద్దాల హనుమంత్ అయినా, ఎవరైనా సరే వారిని నిలబెట్టేది ఏమిటి అని అంటే వారి మీద విస్తృతంగా విమర్శ రాయటం, కొత్త పరికరాలని పెంపొందించుకోవటం. కొత్త పరికరాలు లేకుండా పాత పరికరాలతో ఈనాటి సాహిత్యాన్ని మనం అంచనా వేయలేం. ఇప్పుడు మనం పూరించాలంటే, ఖాళీలను పూరించాలంటే ఏం చేయాలి? ఈనాటి సాహిత్యానికి కావలసిన కొత్త సాహిత్య విమర్శ పరికరాలను డెవలప్ చేసుకోవాలి. ఇది మొదటిది. రెండవది, కొత్త ప్రతిపాదనలు కూడా చేయాలి. ఎప్పటికీ చెప్పిన విషయాన్నే మళ్ళీ మళ్ళీ జాషువా చెప్పిన విషయాన్ని ఇవాళ మనం చెప్పలేము. నూతన పరికల్పన లేకపోతే సమాజం కూడా అంగీకరించదు. బుద్ధిజీవులు అంటే మనం ఎవరితో సంభాషిస్తున్నాం, మన సంభాషణ, మన చర్చ అంతా మేధో వర్గంతో సంభాషిస్తున్నాం. ఒక రకంగా మాస్ పీపుల్ని కాదు మనం అడ్రస్ చేసేది. మాస్ పీపుల్ని కాదు కనుకనే ఒక ఇరవై మందితో కూర్చుందామని నిరంజన్ ప్లాన్ చేశాడు. ఇటీవలి కాలంలో ఇదొక మంచి ప్రయత్నం. కనుక ఈ మధ్యతరగతి వర్గాన్ని ప్రభావితం చేయాలంటే పరికల్పన కూడా కొత్తగా ఉండాలి. ఆ కొత్త పరికల్పనతో మనం ప్రయత్నం చేయాలి. ఇది రెండో అంశం. వీటితో పాటు పరికల్పన, పరికరం, ప్రతిపాదన, ఈ మూడు ఇప్పుడు మన బాధ్యత. దళిత కవిత్వం, దళిత సాహిత్యం ప్రారంభంలో ఏదైనా సరే ఒక ఉద్యమం వచ్చినప్పుడు కవిత్వంలోనే వ్యక్తమవుతుంది, సహజం. ఏ ఉద్యమం అయినా సరే. అంటే కవిత్వం అంటే నేను పాటను కలుపుకొని కవిత్వం అంటాను. నేను ఎప్పుడైనా సరే కవిత్వం అన్నానంటే నేను నా దృష్టిలో మొదలు పాటనే, ఆ తర్వాతనే వచ్చిన కవిత. మొదలు పాట పెట్టి తర్వాత వచ్చిన కవితను పెడతాను నేనైతే. కనుక ఏ ఉద్యమం, సామాజిక ఉద్యమం, రాజకీయ ఉద్యమం వచ్చినా తక్షణ స్పందనగా వ్యక్తమయ్యేది కవిత్వమే. దళితోద్యమం వచ్చినప్పుడు కూడా అదే జరిగింది. ఎనభైల నుంచి తొంభై తొంభై ఐదు వరకు తక్షణ స్పందనగా కవిత్వం వచ్చింది, చాలా విస్తృతంగా వచ్చింది. తర్వాత ఏం కావాలి? కవిత్వం తర్వాత ఇతర ప్రక్రియలకు విస్తరించాలి.
ఆ విస్తరించే క్రమం ఎంత మేరకు అయిందో మనం ఇప్పుడు పునర్మూల్యాంకనం చేయాలి. దళిత సాహిత్యం కవిత్వం దగ్గరనే ఆగిపోయిందా, కథలోకి విస్తరించిందా? విస్తరిస్తే ఎంతగా విస్తరించాం, ఎంత కృషి జరిగింది, ఇంకా జరగవలసిన కృషి ఏమన్నా మిగిలి ఉందా కథలో? తర్వాత నవల అనే ఒక విస్తృతమైన ప్రక్రియ, జీవితాన్ని చాలా విస్తృతంగా ఆవిష్కరించగలిగిన అవకాశం, అన్ని పార్శ్వాలను ఆవిష్కరించగలిగిన అవకాశం నవలలో ఉంది. నవల అనే ప్రక్రియలోకి మనం ఎంటర్ అయ్యామా? ఎంటర్ అయితే ఎన్ని నవలలు ఇప్పటివరకు దళిత జీవితాన్ని చిత్రిస్తూ ఎన్ని నవలలు వచ్చాయని ఒక్కసారి మనం చూసుకుంటే, తర్వాత విమర్శ రంగంలోకి మనం ఎంత ప్రవేశించాం, ఇవి మనము పూరించవలసిన ఖాళీలు. ఇట్లా మనం మాట్లాడుకుంటే తప్ప నిర్దిష్టత ఉండదు. ఒక కావ్యం వచ్చినప్పుడు, ఒక కథ సంకలనం వచ్చినప్పుడు, లేదా సంపుటి వచ్చినప్పుడు, ఒక నవల వచ్చినప్పుడు ఎవరో ఒకరిద్దరు చిన్న సమీక్ష రాయటం మినహాయిస్తే చర్చకు నోచుకోవటం లేదు. చాలా విషయాలు చర్చకు నోచుకోకపోతే సాహిత్యంలో ఎట్లా నిలబడుతుంది? ఏదైనా ఒక గ్రంథం నిలబడాలంటే అది చర్చించబడాలి. ఒక పది మంది అనుకోని రాయాలి. మీకు తెలుసో తెలియదో చాలా రకాల జాగ్రత్తగా కొన్ని వర్గాల వాళ్ళు తమ పుస్తకం వస్తే, వాళ్ళ పుస్తకం వస్తే పది మందికి చెప్పి వెంట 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 రాయిస్తారు, పది పత్రికల్లో రాయిస్తారు. అసలు మన దగ్గర ఎక్కడుంది అది? రాయించడం కాదు, ఇద్దరు మాట్లాడుకుంటారు. ఫస్ట్ ఏమని మాట్లాడుకుంటారంటే, నిన్ను నేను విమర్శిస్తూ రాస్తా, అది చర్చనీయాంశం అవుతుంది, తర్వాత చాలా చర్చలు చేస్తారు అని అనుకొని రాస్తారు. మీకు ఆ విషయం కొద్దిమంది కన్నా తెలిసి ఉంటుంది.
మూల మూలింట అలాగే జరిగింది.
ముందంతా అటువంటి చర్చనే అన్న జరిగింది.
కనుక కనుక ఇప్పుడు సాహిత్యంలో అది చర్చగా మారాలి, అందరిలోకి వెళ్ళాలంటే ఉట్టికి ఎట్లా వెళ్తుంది?
అటువంటి చర్చనే జరిగింది.
ఇప్పుడు సినిమా వాడు ఏం చేస్తాడు, ఫస్ట్ ఏదో ఒక వాడే ఒక కేసు వేయిస్తాడు దాని మీద, అది ఒక చర్చ మారుతుంది. కనుక ఇట్లాంటి ఆలోచనలన్నీ మనము చేయకపోతే సా సహజంగా ఏముంటుందంటే మొదటి జనరేషన్ అంతా ఎదిగినప్పుడు మనలో ఒకరి మీద ఒకరికి అసూయ ఉంటుంది, ద్వేషం కూడా ఉంటుంది, ద్వేష స్థాయి కూడా వెళ్తున్నాయి అప్పుడప్పుడు. అయితే ఇది ఏమిటి, లౌక్యం లేక లేని ఒక స్థితి కింది వర్గాల నుంచి ఎదుగుతున్న మొదటి తరం మనం. మన కుటుంబాల్లో అమ్మ నాన్న ఎట్లుంటారు, ఇద్దరు ఓపెన్గా తిట్టుకుంటారు, మనం వింటూ ఉంటాం. ఇంట్లోకి వెళ్ళి అమ్మ నాన్న పిల్లల మా పిల్లల ముందు మనం ఏమనుకోవద్దు, తిట్టుకోవద్దు అనే ఆ జ్ఞానం ఎప్పుడు వస్తుంది? కొన్ని జనరేషన్స్ మారిన తర్వాత వస్తుంది. అది పై వర్గాల్లో ఎప్పుడో వచ్చింది. ఆ ఎప్పుడో రావటం మూలంగా మనకి ఈ మొదటి చదువుల్లోకి వచ్చినటువంటి మనం వెంటనే ఎవరినైనా తిట్టాలన్నా అంత వేగంగా తిడతాం, ప్రేమించాలన్నా అంత వేగంగానే ప్రేమిస్తాం, అంత బాగానే ప్రేమిస్తాం. కనుక ఈ రెండు సమపాలలు పాటించే ఒక సంయమనం పెరగాలి, ఈ సమాజంలో సంయమనం పెరగాలి.
పెరిగినప్పుడే పునర్మూల్యాంకనం అనేది లేదా ఖాళీలను పూరించడం అనేది జరుగుతుంది, లేదా నేను ఇంతకుముందు చెప్పిన చర్చ అనేది జరుగుతుంది. ఎవరి మీద దాడి చేస్తున్నాము అనేది కూడా చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. మనం రాసే రాతలో సైద్ధాంతికంగా ఎంత ఎంత ఎక్స్ట్రీమ్ కన్నా వెళ్ళి మాట్లాడుకోవచ్చు, మనం సిద్ధాంతపరంగానే మాట్లాడాలి ఏదైనా సరే, వ్యక్తి విషయంలోకి కాకుండా సిద్ధాంతపరంగా. ఇట్లా మాట్లాడుకోవటం మూలంగా మనలో పరిపక్వత స్థాయి పెరుగుతుంది. ఆ పరిపక్వత స్థాయి పెరగటంతో పాటు ఐకమత్యం ఏర్పడుతుంది. ఐకమత్యం ఏర్పడిన తర్వాత ఉన్నటువంటి ఖాళీలని పూరించడానికి ప్రయత్నం మొదలవుతుంది. దానికోసం ఎవరో ఒకరు పూనుకోవాలి, ఒక ప్రయత్నం చేయాలి. ఇవాళ నిరంజన్ లేకపోతే సంక్షెట్టన్న ఇంకొద్ది మంది పూనుకున్నారు. ఇది విస్తృతం కావాలని కోరుకుందాం. ఈ విస్తృతమయ్యే క్రమంలో ఇప్పుడు మనం ఇక్కడ మాట్లాడుకున్న విషయాలన్నీ కొన్ని పరిష్కారం అవుతాయని, పాఠ్యాంశాలుగా మారకుండా కొన్ని విషయాలు మనం ఎంత చెప్పినా కూడా లక్షలాది మందిలోకి వెళ్ళాం. మీరు చూడండి, ఒక పాఠం పెట్టడానికి చాలా కాన్షియస్గా బోర్డ్ ఆఫ్ స్టడీస్ మీటింగ్ జరుగుతూ ఉందంటే బోర్డ్ ఆఫ్ స్టడీస్ మీటింగ్ కన్నా ముందు ఓ ఇద్దరు ముగ్గురు కలిసి మాట్లాడుకొని వస్తారు ప్రతిపాదన. మనోళ్ళు ఎవరో ఒకరు ఉంటారు అక్కడ, లేదా ఇద్దరు ఉంటారు. ఈ ఇద్దరి మధ్య కోఆర్డినేషన్ ఉండదు అక్కడ.
మీద మిక్కిలి వ్యతిరేకించడం వచ్చినది.
ఎగ్జాక్ట్లీ జరుగుతుంది. మనం ఒక ప్రతిపాదన పెట్టామంటే చాలా రివర్స్లో ఆ ప్రతిపాదనను వ్యతిరేకించి అవతలి వాళ్ళతో కూడటం అనేది జరుగుతుంది. కనుక సిలబస్లోకి పోతే, ఒక డిగ్రీ సిలబస్లోకి ఒక పాఠ్యాంశం పోతే తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని లక్షల మంది చదువుతారు చూడండి మీరు. ఇంటర్మీడియట్లోకి పోతే ఇరవై లక్షల మంది చదువుతారు పిల్లలు.
పాఠశాల స్కూల్ లెవెల్ పోవటం ఇంకా
స్కూల్లోకి పోతే స్కూల్లోకి పోతే అరవై లక్షల మంది చదువుతారు. అరవై లక్షల మంది విద్యార్థులకి నీ పాఠం వెళ్ళిపోతుంది. అది ఆ రచయిత వెళ్ళిపోతాడు, ఆ జీవితం వెళ్ళిపోతుంది. వాడి మెదడు మీద ప్రభావం ఇప్పటికీ ఏదో గుండెలు తీసి గుండెను ఎదురుద్దాడు కందుకూరి, అదేది మన ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం పంతులు అని మన జీవితం మీద ముద్ర వేసి పడేశాడు. వాడు గుండె ఇప్పాడో లేదో తెలియదు, వాడు గుండె ఎక్కువ పెట్టాడో మనకు తెలియదు, కానీ మన మీద ముద్ర పడేశాడు. కనుక అట్లా సిలబస్లోకి తీసుకెళ్లే ప్రయత్నం కూడా ఎక్కడికక్కడ మనం మనం ఉన్న చోట ఆల్టర్నేట్ సిలబస్ను ఒక కథ మేరకు పెట్టగలిగితే ఒక కథ, ఒక నవలను పెట్టగలిగితే ఒక నవల, ఒక విమర్శ గ్రంథాన్ని పెట్టగలిగితే కనీసం ఏది సాధ్యంగా కనీసం రెఫరెన్స్లో పెట్టినా కూడా ఓ ఇరవై పుస్తకాలు రెఫరెన్స్లో పెడతాం. పిల్లలు రెఫరెన్స్లో చూస్తూ ఉంటారు, రోజు చూసి చూసి ఎప్పుడోసారి ఇది ఒక పుస్తకం ఉందన్న తెలుస్తుంది కదా. కనుక ఇట్లాంటి కొన్ని ప్రయత్నాలు చేయటం మూలంగా ఈ ఖాళీలను పూరించవచ్చని, పునర్మూల్యాంకనం అనేది కాస్త జాగ్రత్తగా మొదలు పెట్టాలని, ఆ మొదలుపెట్టే క్రమంలో నా పాత్ర నేనుగా నాకు తోచిన పద్ధతిలో చేస్తానని ఈ అవకాశం ఇచ్చిన గుడిపల్లి నిరంజన్, పూలే అంబేద్కర్ అధ్యయన వేదిక మా నాగర్ కర్నూలు జిల్లా మిత్రులందరికీ పేరు పేరున జేబీఎంలు తెలియజేస్తూ, నాకు నిజంగా వచ్చే పరిస్థితి లేదు కానీ నిరంజన్ మీద ప్రేమతో వచ్చాను, ఒక కమిట్ అయి ఉన్నాను. అది ఇప్పుడు ప్రింటింగ్కు వెళ్ళాలి. దయచేసి మీరందరూ నన్ను క్షమిస్తే నేను వెళ్ళి ఆ వ్యాసాన్ని కంప్లీట్ చేసి సాయంత్రానికి ప్రింటింగ్ పంపిస్తాను. Thank you.